శంషాబాద్ మున్సిపాలిటీ తొండపల్లిలో బహిరంగ సభలో పాల్గొన్న చేవెళ్ల కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి రంజిత్ రెడ్డి మాట్లాడుతూ నన్ను ఎవరు గుర్తుపట్టినప్పటికీ నాకు ఓట్లు వేసి గెలిపించి నేను చేవెళ్ల లోక్సభ ప్రతి ఊరుకు నేను తిరిగి అందరినీ కలిశాను. కరోనా టైంలో విలేజ్లో అందరి అవసరాలు తీర్చాను అని అన్నారు. ఈసారి కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసి దీవించగలరని కోరుతున్నాను. విశ్వేశ్వరరెడ్డి అపాయింట్మెంట్ తీసుకుని కలవాలని, కానీ నేను ఎప్పుడూ ప్రజల్లో అందుబాటులో ఉంటానని అన్నారు రంజిత్.
పిల్లల చదువు కోసం ప్రతి దగ్గరికి నిత్యావసర వస్తువులు ఇచ్చిన వేరే వాళ్ళు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉన్నాయి. కొండా విశ్వేశ్వరరెడ్డి నాకు ఛాలెంజ్ చేస్తున్నా, ఆయన ఒక్క పని చేయలే. 111 జీవో చేస్తే శంషాబాద్ ఎంతో అవసరం.
రంజిత్ రెడ్డి అన్న గారు రావడం జరిగింది, సంతోషమైంది. దాదాపు 10,000 మందితోటి ఒక రంజిత్ అన్న వస్తుందని చెప్పి నిన్న సాయంత్రం పిలిపిస్తే రంజిత్ అన్న గురించి శంషాబాద్ మండల్ నుంచి ఈరోజు రంజిత్ అన్న 10,000 మించి దాదాపు జనాలు వచ్చి అన్నా మేము ఉన్నాం, మీరు ఆధైర్యపడకండి, 5 సంవత్సరాలు ఎంపీగా మంచి పాలన అందించిర్రు. ఒక్కరోజు కూడా రంజిత్ అన్న ఈరోజు ప్రతిపక్షాలు ఎన్నెన్నో సవాళ్ళు ఎన్నెన్నో విమర్శలు చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, మీరు గతంలో 2018లో ఎంపీ ఓడిపోయిన తర్వాత ఏనాడన్నా జనాలను పట్టించుకున్న పాపం మీదలే. మీరు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండే, మీరు ఎన్ని పార్టీలు మారినారని మీకు తెలవాలి. టీఆర్ఎస్ ఉండే ఫస్ట్ టీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్కి వచ్చారు, కాంగ్రెస్ కలిసి బీజేపీ పోయారు. మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మళ్ళీ ఇంకోసారి రంజిత్ అన్న గురించి కామెంట్ చేయడం కాదు, ఒక్క రుజువు మీకు దమ్ముంటే ఒక్క రుజువు చేయండి. రంజిత్ అన్న గారు ఇది చేసిరు అది చేసిరు అంటారుగా, మీకు భయం పుట్టుకుంది, మీకు ప్రజలంతా కాంగ్రెస్ వైపురు. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి సారథ్యంలో ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నది రేవంత్ అన్న, వేం నరేందర్ అన్న ఆధ్వర్యంలో రంజిత్ అన్న గారిని భారీ మెజార్టీ 2
దాని గురించి మీరు నాన్ లోకల్ అని ఒక కామెంట్ తీసుకొస్తున్నారు.
2018లో నాన్ లోకల్ అన్న విశ్వేశ్వరరెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. నాన్ లోకల్ అన్నాడు, ఏవేవో చెప్పిన ఆయనను అప్పుడే ఓడిపోయిండు. నాకు ఇవాళ ఇల్లుంది, ఆఫీస్ ఉంది. నేను 1982 నుండి చేవెళ్ళ గడ్డ మీద ఉన్నా. ఇదే రాయన్ నగర్లో, ఇదే శంషాబాద్లో గల్లీ గల్లీ తిరుగుతూ ఇక్కడే చదువుకున్నా. 90 వరకు చదువుకున్నా. 90 నుండి 95 వరకు ఇక్కడనే ఉద్యోగం చేసిన. 96 నుండి ఇప్పటిదాకా నా వ్యాపారాలన్నీ ఇక్కడే, నా రాజకీయ అరంగేట్రం ఇక్కడ. నేను నాన్ లోకల, విశ్వేశ్వరరెడ్డి నాన్ లోకల, విశ్వేశ్వరరెడ్డి విజ్ఞతగా వదిలేస్తున్నాను.
కేటీఆర్ గారు ఇవాళ.